హాయ్ అందరికీ నమస్కారం. మేము ఏపీలో ఉన్న యాగంటి టెంపుల్కి వెళ్ళాము. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. కార్తీక పౌర్ణమి రోజే మేము శివుని దర్శనించు దర్శనం చేసుకున్నాము. యాగంటి చాలా ఫేమస్ టెంపుల్. చూడండి ఎలా బాగు ఎంత బాగుందో. మా ఫ్యామిలీ అందరం కలిసి పౌర్ణమి రోజు ఆ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ చాలా విశేషాలు ఉన్నాయి. ఫేమస్, చాలా ప్రత్యేకమైన టెంపుల్. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినట్టుగా బసవన్న ఈ యాగంటి టెంపుల్లో పెరుగుతున్నాడు. అది కూడా మీకు చూపిస్తాను. ఎంత బాగుందో చూసారా టెంపుల్. కార్తీక పౌర్ణమి కదా, ఆ కార్తీక పౌర్ణమి రోజు చాలా మంచిది శివుని దర్శనం చేసుకోవడం. అలాంటి రోజున మేము అంత ప్రత్యేకమైన యాగంటి టెంపుల్కి వెళ్ళడం మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చూడండి యాగంటి టెంపుల్ ఎంత అందంగా ఉందో. చుట్టూ కొండల మధ్యలో కొండ పైన ఉన్న ఆ దేవాలయాన్ని చూస్తుంటే ఈ జన్మకు ఇంత పుణ్యం లభిస్తుంది అని అనిపిస్తుంది. చాలా అందంగా ఉందండి. చూడండి టెంపుల్ మీకు చూపిస్తున్నాను. కార్తీక పౌర్ణమి రోజు కదా, చాలా పబ్లిక్గా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చాలా అందంగా గుడిని అలంకరించారు తోరణాలతోని అన్నిటితోటి. ఇక్కడ బసవన్న పెరుగుతూ ఉన్నాడు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన చెప్పినట్టుగా బసవన్న లేచి రంకలేసినప్పుడు కలియుగం అనేది అంతమవుతుందట. ఇక్కడ పూజారి కూడా అదే చెప్తున్నాడు. చిన్నగా, చాలా చిన్నగా ఉన్న బసవన్న ఒక్క రూమ్ మొత్తం ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా అయ్యాడు, పెరుగుతున్నాడట ఇక్కడ. అది దీని ప్రత్యేకత. ఈ టెంపుల్ దర్శించడం చాలా మంచిదట అందరూ అంటున్నారు. మళ్ళీ మేము చాలా ముఖ్యమైన రోజున వెళ్ళామండి. చూడండి మీకు టెంపుల్ మొత్తం చూపిస్తున్నాను. ఎంట్రన్స్ నుంచి టెంపుల్ ఎంత బాగుందో చూడండి. చాలా పబ్లిక్ ఉన్నారు. చాలా ముఖ్యమైన రోజు కదా కార్తీక పౌర్ణమి. అందులో శివుణ్ణి దర్శించుకోవడం చాలా మంచిది. అందులో మేము యాగంటిలో ఉన్నాము. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ టెంపుల్ని దర్శించుకోవడం. చూడ్డానికి ఎంత అందంగా ఉంది అంటే చెప్పలేనంత అందంగా ఉంది. అది మాటల్లో చెప్పలేను నేను. అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా యాగంటి టెంపుల్ మీరు అందరూ చూసేయండి. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. మనసు ప్రశాంతంగా ఉంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
చాలా పబ్లిక్ ఉండడం వల్ల పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇది కోనేరు అండి. ఇక్కడ అందరు స్నానాలు చేసి టెంపుల్ లోపలికి వెళ్తారు. చూడండి ఎంత బాగుందో వ్యూ. నేను మీకు చూపిస్తున్నాను కోనేరు. చాలా అందంగా ఉంది కదా, చాలా పబ్లిక్ ఉన్నారు. బాగుంది టెంపుల్ మొత్తానికైతే. చుట్టూ కొండలు, కొండల మీద ఈ గుడి ఎంత అందంగా ఉంది అంటే చెప్పలేనంత అందంగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఆ రోజు ఈరోజు నా బర్త్డే కూడా. నా బర్త్డే స్పెషల్, మళ్ళీ కార్తీక పౌర్ణమి, అందులో యాగంటి. వావ్, సూపర్ కదా. చూడండి లోపలికి వెళ్ళాము, గర్భగుడిలోకి వెళ్తున్నాము. చాలా మెట్లు ఉన్నాయండి, చాలా పెద్దగా ఉంది. ఆ కోనేరు నుంచి అంత దూరం రావాలి, చాలా స్టెప్స్ ఉన్నాయి, అవన్నీ ఎక్కాలండి. చూడడానికి పైన ఉంటుంది టెంపుల్, కొండ పైన ఉంటుంది. ఇక్కడ కొండ ముచ్చులు అయితే చాలా ఉన్నాయండి. పబ్లిక్ లేనప్పుడు వస్తే మాత్రం అవి మీద పడతాయి. ఈరోజు చాలా పబ్లిక్ ఉన్నారు కాబట్టి అవి మనల్ని ఏం చేయలేవు అనుకుంటా. చూడండి టెంపుల్ స్టెప్స్ ఎక్కుతున్నాము. అది కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ అండి. అందులోనే పరమ లింగ రూపంలో శివుడు పార్వతి ప్రతిబింబం ఉంటుంది. ఆ లింగ లింగానికి శివుడు పార్వతి ముఖ ఆకృతి అచ్చులతోని లింగం ఉంటుందండి. ఇక్కడ స్పెషల్ ప్రత్యేకత ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా శివుడు లింగ రూపంలో శివుడు దర్శనం ఇస్తాడు కదా, ఒక లింగమే ఉంటుంది కదా. కానీ ఇక్కడ ఆ లింగానికి శివుడు పార్వతి ప్రతిరూపాలు ఉంటాయండి. అది ఇక్కడ స్పెషల్. మళ్ళీ ఏంటంటే బసవన్న పెరుగుతున్నాడు, అది ఇంకో స్పెషల్ అండి. ఇక్కడ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే బసవన్న పెరుగుతున్నాడు. చూసారా కొండముచ్చు చూపిస్తున్నాను, చాలా ఉన్నాయండి ఇక్కడ, చాలా కొండముచ్చులు ఉన్నాయి, కోతులు ఉన్నాయి. పబ్లిక్ ఉండడం వల్ల అవి మన దగ్గరకు రాలేకపోతున్నాయి, కానీ పబ్లిక్ లేకుండా వస్తే మాత్రం.